ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ల్యాండ్ మొత్తం 8 ఎకరాలండి. చూస్తున్నారు కదా, పత్తి చేనండి. 8 ఎకరాలు ఒకటే చేను, ఒకటే రైతండి. Guntur జిల్లా అండి. నియర్ బై medikonduru దగ్గర అయితే ఈ ల్యాండ్ వస్తుందండి. medikonduru నుంచి 3 కిలోమీటర్లు అయితే ఉంటుందండి ఈ సైట్ దగ్గర నుండి. పేరేచర్ల సత్తెనపల్లి హైవే నుండి 3 కిలోమీటర్లు అయితే వస్తుందండి ఈ సైట్ దగ్గర నుండి. ఈ పొలం మొత్తం 8 ఎకరం అండి. ఒక ఎకరం ధర 50 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అయితే ఉందండి. చూస్తున్నారు కదండి, మంచి బ్లాక్ సాయిల్ కల్టివేషన్లో ఉంది. ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన ఏరియా అండి. medikonduru నుండి 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. Guntur నుండి 25 కిలోమీటర్లు అండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉందండి ల్యాండ్. ఒక ఎకరం ధర 50 లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. నెగోషియబుల్ అయితే ఉందండి. Guntur అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే ఈ సైట్ దగ్గర నుండి 102 km డిస్టెన్స్లో అయితే వెళ్ళడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, Guntur టౌన్ నుండి 25 కిలోమీటర్లు అండి. కొత్తగా రాబోతున్న ORR inter junction point Perecherla కూడా 7 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి సైట్ దగ్గర నుండి. చూస్తున్నారు కదండి, ఎటువైపు చూసుకున్నా మనకి రాజధానికి డైరెక్ట్ రోడ్డు కనెక్టివిటీ ఉంటుందండి. Guntur అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే కనుక వస్తున్నట్లయితే ఈ సైట్ దగ్గర నుండి డైరెక్ట్గా amaravathi లో అయితే ఎంటర్ అవ్వచ్చండి. ఇలాంటి మరిన్ని వివరాల కోసం మరియు ఇన్ఫర్మేషన్ కోసం మా Guntur property information YouTube channel follow అవ్వండి. రాజధాని పరిసర ప్రాంతాల్లో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా Guntur property information YouTube channel సంప్రదించండి. మరియు పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.